Siti News కి స్వాగతం. ఇల్లందు మాజీ వైస్ మున్సిపల్ చైర్మన్ మడత వెంకటగౌడ్ 60వ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. దండు సారయ్య మరియు ఏక్తా హౌస్ టీం ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ జన్మదిన వేడుకలలో మడత వెంకటగౌడ్ అభిమానులు, స్నేహితులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. ప్రభుత్వ వైద్యశాల నందు పాలు, పళ్ళు మరియు రోగులకు దుప్పట్లు పంపిణీ చేశారు. అనంతరం అయితే ఫంక్షన్ హాల్ నందు నిర్వహించిన కార్యక్రమంలో మడత వెంకటగౌడ్ పాల్గొని 60 కేజీల కేక్ను అభిమానుల మధ్య కట్ చేయడం జరిగింది. రాష్ట్ర బీసీ సంఘ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ పాల్గొని మడత వెంకట్ గౌడ్ కి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఏక్తా హౌస్ టీం మరియు స్నేహితులు పాల్గొన్నారు.
Happy birthday, Venkatanna. Happy birthday. Happy birthday. Okay, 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 thank you అన్న.
రవాణా.
Happy birthday!
అందరికీ
ఎందుకు పోనీ ఇప్పుడేమో.
మన ఏక్తా హౌస్ టీం ముఖ్యులు.
అట్లే ఉండండి.
బాబాయ్ మల్లేష్ బాబాయ్.
ఒక జననేతగా, ఒక రాజకీయవేత్తగా, ఒక సహాయకుడిగా, ఒక స్నేహితుడిగా, ఒక ఆత్మీయ బంధువుగా, అందరికీ ఆత్మీయ అనురాగ బంధువు అయిన కారణంగానే ఈరోజు వాళ్ళ హౌస్ అందరి తరఫున కూడా రాజేష్ అన్న గారు, బూట్ల రాజేష్, మడతా సురేష్.
పైన వెనక వీడియో వస్తున్నాడు సరే, బ్యాక్ రండి.
దయచేసి ఏక్తా టీం సభ్యుల అందరి ప్రీతమ నేత.
బర్త్డే 60వ సంవత్సరంలో దాని సందర్భంగా అందరికీ.
అందరూ అభిమానించే ఇల్లెందు మాజీ మున్సిపల్ చైర్మన్ మడత వెంకట గారి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు వారి అలా పుట్టినరోజు సందర్భంగా గవర్నమెంట్ హాస్పిటల్లో పండ్లు, పాలు, చెద్దర్లు, బెడ్షీట్ మొత్తం పంచడం జరిగింది అందరికీ. బెడ్కి ఎవరున్నా కానీ అందరూ పనిచేసినాము. ఎవరికి అందరూ ఇక్కడికి చలికాలం కాబట్టి చాలామంది లేని వాళ్ళు ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తారు కాబట్టి వాళ్ళకి చెద్దర్లు ఇచ్చి చలికాలం తనకి ఎలాంటి ఇబ్బంది ఉండకుండా అన్న పేరుని చెప్పుకుంటా అందరూ పంచడం జరిగింది ఈరోజు.
ఈ 60వ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని నా యొక్క స్నేహితులు, నా యొక్క మిత్రులు, ఏక్తా హౌస్ టీం సభ్యులు ఈ 60వ జన్మదినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నందుకు వారందరూ ఒక టీంగా ఏర్పడి అందరూ కలిసి ఇంత గొప్పటి జన్మదినాన్ని నాతో ఉన్నటువంటి అభిమానులకు అందించినందుకు ఏక్తా హౌస్ టీం సభ్యులకు, ఇందుకు నాయకత్వం వహించినటువంటి నా సోదరుడు ఎంతో కాలం నుంచి అన్న జన్మదిన వేడుకలు మేము చేస్తూ వస్తున్నాం, నువ్వు ఒక విడతైనా ఉంటే బాగుంటుంది అని అనుకుంటున్నటువంటి సందర్భంగా గత సంవత్సరం మరో సంవత్సరం ఇలా చెప్పుకుంటూ పోతే అనేక సంవత్సరాలుగా నా టీం సభ్యులు, నా మిత్రులు అందరూ చేసుకుంటూ వస్తున్నారు. ఇందుకు ప్రత్యేకించి సాయి సారన్న, దండు సారన్న మా సోదరుడు ఈసారి ప్రత్యేకించి ఈ 60వ జన్మదినాన్ని నేను జరుపుతానన్న నీకు ఒకసారి ఖచ్చితంగా రావాలని చెప్పడం జరిగింది. ఆయనకు చేదోడు వాదోడుగా టీం సభ్యులందరూ వారు వారు తోచిన విధంగా వాళ్ళు జమ చేసుకున్నట్టు తెలిసింది. అందరూ కలిసి ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఈ ఐదా ఫంక్షన్ హాల్లో నిర్వహించడం నాకు ఎప్పటికీ గుర్తుండిపోయే విధంగా, ఒకటి 50వ జన్మదినోత్సవాన్ని తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు, ఖమ్మం జిల్లా ఇన్ఛార్జిగా ఉన్నటువంటి తుమ్మల నాగేశ్వరరావు గారు హైదరాబాద్ ఒక ఎస్టేట్లో చేయడం జరిగింది. ఆ రోజు 50 కిలోల కేకు ఈరోజు 60 జన్మదినాన్ని పురస్కరించుకొని వీరంతా కలిసి 60 సంవత్సరాలు గుర్తుండే విధంగా నా జన్మదినాన్ని జరిపినందుకు 60 కిలోల పెద్ద కేకే కాదు, సుమారు 4000 మందికి భోజన వసతి కార్యక్రమాలు అన్నీ ఏర్పాటు చేసి సొంత ఖర్చులతోని ఇంతమంది కలిసి 3 రోజులుగా వాళ్ళు చేస్తున్నందుకు, వారు నాతో ప్రయాణిస్తున్నందుకు, నాకు ఏ పదవి లేకున్నా ఎటువంటి వస్తుందనే భరోసా కూడా లేకున్నా కూడా అన్నా నీ వెన్నంటే ఉంటాం, జీవితకాలం మీ వెంటే ఉంటామని చెప్పేసి చెప్పు రావడం నాకు గొప్ప స్ఫూర్తి. ఎందుకంటే వీళ్ళు ఇచ్చిన స్ఫూర్తితోని 60 నుంచి 70కి చేరుకునే వరకు 40 లాగా పనిచేసే విధంగా నాకు స్ఫూర్తినిచ్చారు మా యొక్క యూత్ సభ్యులందరూ. అందుకు అందరూ కష్టపడ్డారు, అభిమానాన్ని ఇచ్చారు, సహాయ సహకారాలు ఇచ్చారు. భవిష్యత్ కార్యాచరణకు అనేక అధికార పార్టీలు ఉన్నాయి, కానీ ఎప్పుడు కూడా నన్ను వీడి ఒక్కరు కూడా బయటికి చూసినటువంటి సందర్భం కాదు. వెళ్ళిన వాళ్ళు కూడా నేను వెళ్ళమంటే వెళ్ళిన వాళ్ళే తప్పించేసి వాళ్ళు బలవంతంగా మనసు బాధ పెట్టుకుని వెళ్ళిన వాళ్ళే. అది కనకన్న నాయకత్వంలో మేమిద్దరం సోదర భావంతో ఉంటాం కాబట్టి కనకన్నైనా నేనైనా మీకు అందరికీ ఒకటేనే బాబు. ఆయనైనా నా మనస్తత్వం ఉన్నోడే, నేనైనా ఆయన మనస్తత్వం ఉన్నోడే. కాబట్టి ఇల్లందు పట్టణ ప్రజలకు ఏదైనా చేయాలంటే ఆయన సహాయ సహకారాలతో నేను చేశాను, నా సహాయ సహకారాలతో కనకన్న కూడా ముందుకు సాగడం జరిగింది. మేమిద్దరం కలిసి అనేక కార్యక్రమాలు చాలా సంవత్సరాల స్నేహంతో ముందుకు సాగాం. కాబట్టి భవిష్యత్తు అనేది మేమందరం ఇల్లందులో పట్టణ ప్రజల అభివృద్ధి కొరకు, నమ్ముకున్న యువజనుల ఎదుగుదల కొరకు వారికి అండగా ఉంటూ అందరి సహాయ సహకారాలు తీసుకుంటూ ముందుకు సాగుతాను. నిజంగా నేను నా కుటుంబం మర్చిపోలేనటువంటి కానుక ఇచ్చినటువంటి సారన్నకు, అదేవిధంగా ఆయనతోటి ముఖ్యులుగా ఉన్నటువంటి నా హృదయంలో నిలిచినటువంటి పేర్లు బయటికి ఒక్కొక్కటిగా చెప్తే చెప్పిన వారి పేరు గులాబీ నుంచి ఊడిపోయే రెక్కలాగా అవుతుందేమోనని నేను వాళ్ళ పేర్లు చెప్పట్లేదు. వాళ్ళు ఎప్పటికీ కింద పడిపోనివ్వను. నా గుండెల్లోనే మీ అందరినీ ఉంచుకుంటాను. మీకు ఎప్పుడూ అండగా నిలుస్తాను. ఎక్కడున్నా కూడా మీరు నా సోదరులే, నా కుటుంబమే. ఇల్లందు ఏదైతే కుటుంబంలాగా భావించి నేను గత 30 సంవత్సరాల నుంచి రాజకీయాలు చేస్తున్నాను. అందులో మీరందరూ నా రక్త సంబంధికులుగా మీరు నా పక్కనే ఉంటూ చేదోడు వాదోడుగా ముందుకు సాగిస్తున్నటువంటి సందర్భంగా నేను ఎక్కడ కింద పడిపోతానో, నేను ఎక్కడ ఏమైతానో అని నా గురించి నిత్యం ఆలోచించే మిమ్మల్ని నాకు ఆ భగవంతుడు ఇచ్చినందుకు ఆ భగవంతుడికి నాకు అష్ట ఐశ్వర్యాలు అవసరం లేకున్నా పర్వాలేదు, కానీ మీ అందరి ఆశీస్సులు మీరు మంచిగుండి మీకు చేయూత నాకు ఉంటే చాలని సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ ఇల్లందు పట్టణ ప్రజలకు మీ అందరూ మంచి బహుమానాన్ని ఇచ్చినట్టుగా నేను భావిస్తున్నాను. Thank you, thank you for everything. This is Ekta House. Ekta House.